మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల తహసీల్దార్ కార్యాలయంను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. తెలంగాణ ప్రభుత్వం గత నెలలో నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులో వచ్చిన భూ సమస్యలపై ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించి ఆగస్టు నెల 14 వరకు పూర్తి చేయాలని మరియు మీ సేవ సర్టిఫికెట్ను పెండింగ్లో ఉంచకుండా ఎప్పటికప్పుడు పూర్తి చేయాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ వెంట మెట్పల్లి రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాస్, ఇబ్రహీంపట్నం మండల తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్ మరియు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నిర్వహిస్తున్న ఎరువుల విక్రయాలకు సంబంధించిన రికార్డులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. యూరియా ప్రతి రైతుకు ఎన్ని బస్తాలు ఇస్తున్నారో పరిశీలించి వారి భూమి వివరాలు తనిఖీ చేశారు. ప్రస్తుతం పంట వేసిన రైతులకు పంటకు అవసరమైన యూరియా మాత్రమే సరఫరా చేయవలెనని అధికారులను ఆదేశించారు. ఎవరికైనా ఎక్కువ మొత్తంలో యూరియా బస్తాలు పంపిణీ చేసినట్లయితే అట్టి సొసైటీ సిబ్బందిపై కఠిన చర్యలు తప్పవని అధికారులను హెచ్చరించారు. కలెక్టర్ వెంట మెట్పల్లి రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాస్, జిల్లా వ్యవసాయ అధికారి వి భాస్కర్, మండల వ్యవసాయ అధికారి ఆకు రాజకుమార్, ఇబ్రహీంపట్నం మండల తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్ మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.